ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే పదిహేనవ తేదీ నుండి మరలా జూన్ పదిహేనవ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to point pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి ముప్పై నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా ఆరు నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకి ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ ఈ నెల అంటే ఈ నెలలో మే పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ ఆ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ ఈ గ్రహాలన్నిటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే పదిహేనో తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నాడు.
అట్లాగే మనకి ఈ నెలలోనే మే పద్దెనిమిదవ తేదీన దాదాపుగా ఒకటిన్నర సంవత్సరాలు అనగా పద్దెనిమిది నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు. మరి వీర వీరిద్దరూ కూడా మే పద్దెనిమిదవ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు ఆ సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ ఆరో తేదీన అయిపోయి ఏడో తేదీన ఆ నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ ఆ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతువు ఇస్తాడు అని చెప్పి మనకి శాస్త్రధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము, అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ ఏడవ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఆ ఎవరికైనా సరే ఆ కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడుకి కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు కేతువు అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి. అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా ఆ జూన్ ఏడో తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదో తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ పదిహేడో తేదీ నుండి ఆ జూన్ ముప్పయో తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో ఆ దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి స్వ సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపణాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి ఆ రా రాజదండనలు అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి ఆ మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి ఆ సింహరాశిలో కుజకేతువులు, ఆ కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు ఆ శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో ఏడో తారీఖే బయటకు వచ్చేసాడు, మే ఏడో తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే థర్టీ ఫస్ట్ అంటే మే ముప్పై ఒకటో తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి ఆ సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవడం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః.
వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే పద్దెనిమిదవ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి, లేకపోతే కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద, ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే ఆ సంతాన ప్రాప్తి గురించి, ఆ ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్, మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి, ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి, ఈ కుజ కుజుడి వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఆ ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ నలభై ఒక్క రోజులు శ్రీమాతా జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క సర్పదో కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా ఆరు సార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ నలభై ఒక్క రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి ఆరు క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకు సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ ఆరు క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ ఏడవ తేదీ నుండి జూలై ఇరవై తొమ్మిదవ తేదీ నలభై ఒక్క రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశుల వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి. ఓం స్కందాయ నమః.
karkataka rasi మే పదిహేనవ తేదీ నుండి జూన్ పదిహేనవ తేదీ వరకు karkataka rasi వారికి ఆరోగ్యకారకుడైనటువంటి, ఉద్యోగకారకుడైనటువంటి, అట్లాగే ధనకారకుడైనటువంటి karkataka rasi వారికి చక్కటి లాభస్థితిని కలుగజేస్తున్నాడు. సూర్య భగవానుడు లాభంలో ఉంటే ఎన్ని గ్రహాలు మన మీద దండెత్తినా కూడా సూర్యుడిచ్చేటటువంటి ధనాదాయం చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ధనపరంగా మీరు ఏదైనా కూడబెట్టినవి ధనంగా పెరగటం, లేదా బంగారం కానీ వెండి కానీ ఏదైనా కూడబెట్టుంటే అవి అమ్మటం ద్వారా చక్కటి ఆర్థికపరమైనటువంటి సమయానికి ఉపయోగపడేటటువంటి లాభార్జన కలగటం అనేటటువంటిది సూర్య భగవానుడు మీకు ఇస్తున్నాడు. ముఖ్యంగా ఈ karkataka rasi వారికి సూర్యుడి యొక్క దృష్టి పంచమం మీద పడడం ద్వారా సంతాన ప్రాప్తి జరగటం, కుటుంబంలో చక్కటి ఆనందకరమైనటువంటి విశేషమైనటువంటి లాభసిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే వీరికి జూన్ ఆరో తేదీ వరకు కూడా karkataka rasi వారికి కుజగ్రహం జన్మరాశిలో ఉండటం ద్వారా కొంతమందికి సంతానపరమైనటువంటి స్పెక్యులేషన్కి సంబంధించినటువంటి విషయాలలో కొంత మేధా సంప్రాప్తి తగ్గిపోయి నష్టాలు కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే ముఖ్యంగా స్త్రీలు ఎవరైనా సరే గర్భ గర్భ గర్భానికి సంబంధించినటువంటి పరిస్థితులు విపరీతకరంగా ప్రతికూల పరంగా కనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నీచ స్థితి కుజుడు మంచిది కాదు. తర్వాత అయినా సరే జూన్ తర్వాత ఈ కుజుడు కేతువుతో కలవటం ద్వారా వీరికి సంతానపరంగా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి వీరు గర్భరక్షా స్తోత్రాన్ని చదువుకోండి. అట్లాగే ముఖ్యంగా వీరు తప్పనిసరిగా కుజకేతు రాహు, ముఖ్యంగా అష్టమంలో రాహువు వీరి యొక్క మానసిక స్థితిని మొత్తాన్ని కూడా పాడు చేసే అవకాశం ఉంటుంది. ఆ మృత్యుపరమైనటువంటి గండాలు ఈ రాహు వలన కలగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా గురువు పన్నెండవ స్థానంలో గురువు యొక్క అనుకూలత కూడా తప్పుతోంది వీళ్ళకి ఈ పద్నాలుగో తేదీ నుండి. కాబట్టి గురువు యొక్క బలం కూడా ప్రత్యేకించి దొరకట్లేదు. కుజుడు చూస్తే అంటే ముందు గొయ్యి వెనక నొయ్యిలాగా ఈ కుజుడు కేతువుతో కలిసి ఆర్థికంగా కుటుంబంలో ఎన్నో సమస్యలు, సమయానికి సరైనటువంటి ఆ భోజన సౌకర్యం లేకపోవటం, అట్లాగే తొందరపడేటటువంటి మాటలు, అత్యుత్సాహము, అతి ఆవేశము, ఆతృత, నేను ఏదైనా చేయగలిగినటువంటి మూర్ఖత్వపు లక్షణాలు, వితండవాదము ఒకటి కాదు. ఈ కుజుడు కేతువుతో కలిసి నానా బీభత్సమైనటువంటి పరిస్థితులు కుటుంబంలో, గృహంలో కలుగజేస్తారు. ఆర్థికంగా ధనాన్ని నాశనం చేసే పరిస్థితి కుజకేతువులు ఇస్తారు. ఓకే, సూర్యుడి వల్ల కొన్ని లాభాలు ఉంటాయి, కానీ ఆ ఇంట్లో ఉండేటటువంటి కుజకేతువులు కొంత కుటుంబంలో సంక్షోభాన్ని క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ పిల్లలే శత్రువులయ్యే పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మేధస్సు పరంగా, ఆలోచనల పరంగా వీరు ఎంత అనుకూలమైన పరిస్థితులు ఎదురైనా కూడా ఇప్పుడు అవన్నీ కూడా పాళ్ళు తగ్గే అవకాశం ఉంటుంది. ఆ మేధస్సు అనేటటువంటిది, ఏకాగ్రత అనేటటువంటి తగ్గుతుంది. కాబట్టి వీళ్ళు కంపల్సరీ ఆ గణపతి ఆరాధన చేయాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. కందులు, ఉలవలు రెండూ కలిపి విడివిడిగా బ్రాహ్మణికి దానం చేయాలి. దానికి తోడుగా దుర్గాదేవి అనుగ్రహాన్ని పొందాలంటే అష్టమ రాహు మహాప్రాణాంతకం కాబట్టి ఆ ప్రతి శనివారము కూడా వీరు రాహుకాల సమయంలో కాస్త వడలు, మినప వడల్ని అమ్మవారికి నివేద్యం చేసి పది మందికి దానం చేయండి. ప్రతినిత్యము గణపతి ఆరాధన మాత్రం మానకండి. ఆ ఓం గం గణపతయే నమః లేదా ఓం గం ఓం అనే మంత్రాన్ని చక్కగా వెయ్యి ఎనిమిది సార్లు చక్కగా చాంటింగ్ చేయండి. ముఖ్యంగా బుధుడు ఈ కర్కాటక రాశి వారు అంటే ఎవరైతే కొత్తగా పరిచయం అవుతారో, ఎవరైతే మేనమ మేనరికం మేనమామలు మేనత్తలు వీళ్ళు ఉంటారో వీళ్ళు కొంత ఆగంతక శత్రువులయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత బుధుడు తన యొక్క స్థానాన్ని మార్పు ద్వారా, శుక్రుడు మార్పు ద్వారా చక్కటి మళ్ళీ వాళ్ళ వల్లనే లాభాలు కలగడానికి అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. ఏదేమైనప్పటికీ వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే అఖండమైనటువంటి ధనలాభం కలుగుతుంది. తండ్రి తరపు కుటుంబంలో తండ్రి తరపు ఎవరైతే బంధువులు ఉన్నారో వారి వలన కర్కాటక రాశి వారికి కొంత ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో చక్కటి స్థానం, సముచిత స్థానం కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా విద్యార్థులకి సంబంధించినటువంటి విషయంలో వీరు కొంత తమ యొక్క జ్ఞానాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. తెలివితేటలు కాస్త అతి తెలివితేటలు అవుతాయి. మాకన్నా గొప్పవాళ్ళు లేరనేటటువంటి విషయ పరిజ్ఞానం ద్వారా వీరు ఆ బోర్లా పడే అవకాశం ఉంటుంది. అనుకున్నటువంటి చదువుని చదివే పరిస్థితి కూడా వీరికి కనపడట్లేదు. కాబట్టి చేసేటటువంటి ప్రయాణాల యందు జాగ్రత్త. ముఖ్యంగా భార్యాభర్తల యొక్క విషయంలో కొంత అనుకూలత ఉండాలి. ఎందుకంటే ఇది లేకపోతే వీరి మధ్య ఎడబాటు కలుగజేయడానికి అవకాశం ఉంటుంది. కోపావేశాలు తగ్గించుకోండి కర్కాటక రాశి వారు. లేకపోతే వీరికి అల్సర్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, లేకపోతే హృదయానికి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తండ్రి వలన వీరు లాభపడే అవకాశం కర్కాటక రాశి వారికి పిత్రార్జితం వలన కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓం గం గణపతయే నమో నమః.